స్నేహితులు, ఈరోజు మనం తీసుకొచ్చాము ఒక పుస్తకంలో భలే భలే దీంట్లో అది భలే భలే జలేబీ అని దీంట్లో తీసుకొచ్చాను కదా, అది చదవండి, చాలా బాగుంది. ఇది ఏంటంటే ఏం పర్వాలేదు ఏడవండి అని రాశారు. అయితే ఆ పేజ్ ఎక్కడ ఉంది చూద్దాం. ఏం పర్వాలేదు ఏడవండి. పసిబడ్డి పుట్టుగానే ఏడుస్తుంది, అది ఉన్నకే ఏడువంద ఓ సత్యాగ్రహం. మనిషి ఏడవరంగా పరిగైన కొన్ని ఏడవాస్తులు ఉంటాయి నియంత్రణలో. అది సమస్యలంటే వాతేనా తెలిసిన వస్తారు. అయితే సిమంత్రాలో మంచిదంటే అన్ని మంచి బరిజ కన్నారు. అయితే కాల్యారాల్లో మరి అన్ని కూర్చొని సికింద్రాబాదు కేంద్రాల్లో నరుకుంటున్న ఏడుపు లెక్కలు. అయితే ఏడుపు మనిషి చాలా 10 అంటాము. ఆయన స్వాగతుంది. అయితే ఇక్కడ ఏం రాశారంటే ఏడవడం ఏమీ పర్వాలేదంట. స్పీడ్ బ్రేకర్ దీంట్లో 17 నవంబర్ 2024లో దీంట్లో వచ్చింది. అయితే ఇలాంటి మంచి వీడియోలకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి ఇప్పుడే.